రామలింగండి, ఓ రామలింగండి, అది ఏం స్కోర్ ఒకసారి 25 56 8.
వార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయపల్లి వారి జత రావాలి. రామిరెడ్డిపల్లి గంగాధర్ గారు, మీరు రాముడి తాతలు విడిచిపెట్టిపోయినామంటే ఏడున్నావు నువ్వు? సరే, పెద్ద ఆయన ఇక్కడ టెంట్ దగ్గర ఉన్నాడు, రావాలా? వార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయపల్లి వారి జత బయలుదేరి రావాలా? నక్కలపల్లి వాస్తవ్యులు వివి కొండారెడ్డి గారు రైతు కవి వచ్చే జత యజమానిని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
రాండి సుబ్బారెడ్డి. ఏడు ముసలోడు రాలేదా? ఇంతవరకు మొదటి స్థానంలో మార్తల చంద్రబాబు రెడ్డి గారు చౌటపల్లి వారి జత 776 అడుగుల 5 ఇంచుల్లాగి మొదటి స్థానంలో ఉన్నాయి. రెండవ స్థానంలో మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్ చౌటపల్లి వారి జత మచ్చలపల్లి బాలయ్య గారిపల్లి గిత్త 2556 అడుగుల 8 ఇంచుల్లాగి రెండవ స్థానంలో. మూడవ స్థానంలో ఎం రామాంజనేయులు గారు పిఆర్పల్లి వారి జత 2554 అడుగుల 2 ఇంచుల్లాగి మూడవ స్థానంలో. నాలుగో స్థానంలో పాతకోట తేజేశ్వరరెడ్డి గారు తిమ్మయ్య కాలనీ, ద్వాసల గురివిరెడ్డి గారు వైఎంఆర్ కాలనీ వారి జత 2540 అడుగుల 7 ఇంచుల్లాగి నాలుగో స్థానంలో ఉన్నాయి. ఐదో స్థానంలో కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత 2296 అడుగుల 4 ఇంచుల్లాగి ఐదో స్థానంలో. ఆరో స్థానంలో ఎం రామసుబ్బారెడ్డి గారు టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత 2294 అడుగుల దూరాన్ని లాగి ఆరవ స్థానంలో. కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు వారి జత 2221 అడుగు 9 ఇంచులు లాగి ఏడవ స్థానంలో. కె రామసుబ్బారెడ్డి గారు సోమలదొడ్డి వారి జత 1838 అడుగుల 9 ఇంచులు లాగి ఎనిమిదవ స్థానంలో. బొజ్జ విద్యాబాబు రెడ్డి గారు రూకవారిపల్లి వారి జత 1750 అడుగులు లాగి తొమ్మిదవ స్థానంలో ఉన్నాయి. ప్రస్తుతానికి 10వ జతగా పోటీకి వస్తున్నాయి. కాశీనాయన ఆశీస్సులతో mvsrబుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. 11వ జత వారు కాలభైరవ స్వామి ఆశీస్సులతో పుట్లూరు వాసుదేవరెడ్డి గారు ఉప్పాల వెంగన్నపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
రైతు కవి వివి కొండారెడ్డి గారు. రైతుకు శాలువాతో సత్కారం జరుగుతుంది. వివి కొండారెడ్డి గారు రైతు కవి. గట్టిగా క్లాప్స్ కొట్టాలి, చప్పట్లు కొట్టాలి మరి అందరూ. రైడు ఏంది దిక్కు అనుకుంటా. మీ గొడుగులు అంటారు, సైడ్ వెనక్కి జరగ బాబు. రే బాబు, అచ్చా స్టాండ్ అంటే వెనక్కి జరుపుకోండి గొడుగులు.
పెద్దగా అంటే దిక్కోకుంటే తక్కువ అంటే దిగండి ప్రతాప్ రెడ్డి కాడికి. కాశీనాయన ఆశీస్సులతో mvsrబుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత 10వ జతగా పోటీలో ఉన్నాయి. హుస్సేనాపురం రామసుబ్బారెడ్డి గారు ఆ ఛార్జర్ తీసుకున్నాడు. వాళ్ళ పవర్ బ్యాంక్ లో ఛార్జింగ్ అయిపోయింది. ఆ కేబుల్ అంటే ఏమన్నా? మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంతో సమానంగా ఉన్నాయి. మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయపల్లి వారి జత మార్తల చంద్రబాబు రెడ్డి గారి జతతో సమానంగా ఉన్నాయి. మార్తల వర్సెస్ మార్తల.
మీ స్టాండ్ వెనక్కి జరుపుకోండి రా, వినండి రా.
నేను అదే చెప్తున్నా. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు. రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మార్తల నోర్లు పెట్టుకోండి పక్క. మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? కాలభైరవ స్వామి ఆశీస్సులతో పుట్లూరు వాసుదేవరెడ్డి గారు, వెంగన్నపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా? అబ్బో పేల్తున్నాయి పటాకులు. 2020 మ్యాచ్ ప్రపంచ కప్ మొదలైంది. మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానంలో సమానంగా ఉన్నాయి.
మూడవ స్థానముతో సమానంగా ఉన్నాయి. మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. హుస్సేనాపురం రామసుబ్బారెడ్డి గారు ఏదో పవర్ బ్యాంక్ కేబుల్ తీసుకున్నారు, వైర్ తీసుకున్నారంట కదన్నా రామసుబ్బారెడ్డి, చార్జర్ వైరు. అబ్బో.
హలో అన్నా, ఎవరు?
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానంలో సమానంగా ఉన్నాయి.
ఎవరన్నా? సరే సరే సరే. పీడిఎఫ్లో పంపించి నాకు లెక్క ఆన్ చేస్తే
మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని మార్కాపురం జిల్లా త్రిపురాంతకం గ్రామంలో బాల త్రిపుర సుందరి దేవి త్రిపురాంతకేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా 17వ తారీఖున సీనియర్స్ విభాగం మొదటి బహుమతి 1,50,000, రెండో బహుమతి 1,00,000, మూడో బహుమతి 80,000, నాలుగో బహుమతి 60,000, ఐదో బహుమతి 50,000, ఆరో బహుమతి 40,000, ఏడో బహుమతి 30,000, ఎనిమిదో బహుమతి 20,000, తొమ్మిదో బహుమతి 15,000 రూపాయలు బహుమతులు ఏర్పాటు చేశారు. సీనియర్స్ విభాగంలో పశు పోషకులు బాల త్రిపుర సుందరి త్రిపురాంతకేశ్వర స్వామి సన్నిధికి త్రిపురాంతకం గ్రామానికి పోటీలకు ప్రవేశించి ఆ పోటీలను జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగో స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి నిమిషం 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. mvsrబుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు రంగసాయపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. పి వాసుదేవరెడ్డి గారు వెంగన్నపల్లి వారి జత బయలుదేరి రావాలా?
మహేష్ మహేషనా జనరేటర్ శబ్దానికి వినపడుతుందా? ఇక్కడ వేసుకో, ఆ జనరేటర్ కాడ పెట్టుకో, శబ్దం రాలే లైవ్ లో ఇస్తాంట్రా.
కేక పైలా పైలా. అబ్బా.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి 1 నిమిషం 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. mvsrబుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పుట్లూరు వాసుదేవరెడ్డి గారు, వెంగన్నపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా? కేక,
అందరినీ కప్పు చెప్తాను.
ఆహా! కేక! ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి 1 నిమిషము 55 సెకండ్లు వెనుకబడి ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సమయం 5 నిమిషాలు. mvsrబుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 11వ జత కాలభైరవ స్వామి ఆశీస్సులతో పుట్లూరు వాసుదేవరెడ్డి గారు, వెంగన్నపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. 12వ జత పెరుమల్ల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలి. సమయము 4 నిమిషాలు. 3 నిమిషాలు.
ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరో స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరో స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళి తిరిగి 5 అడుగుల దూరాన్ని లాగాలి. ఏడో స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్లో 222 అడుగులు లాగాలి. సమయము 2 నిమిషాలు.